నమస్తే అండి. మనం టెర్రస్ గార్డెన్లో కంటైనర్స్లో వేసుకున్న cauliflower మొక్కల్లో కొన్ని అయితే హార్వెస్ట్కి వచ్చేసినాయండి. పువ్వులు మంచి సైజులోనే వచ్చాయి. ఇంక ఇవి ఇలా విచ్చుకుపోతున్నాయి అంటే హార్వెస్ట్ చేయడానికి రెడీ అయిపోయినాయి అని అర్థం. యాక్చువల్గా పెద్ద సైజు కంటైనర్లో వేసాను. ఇదివరకు ఏంటంటే ఒక్కొక్క మొక్కని ఒక్కొక్క కంటైనర్లో అలా వేసాను అనమాట. చూపిస్తాను, ఇదిగోండి. ఇక్కడ చూసారా, ఈ ఐదు లీటర్ల డబ్బాలో చిన్న సైజు డబ్బాని దీనిలో ఒక్కొక్క మొక్క చొప్పున వేసేదాన్ని. ఇది ఇంకా ఎదుగుద్దండి పువ్వు. సో ఇలా ఒక్కొక్క మొక్కని మనం ఒక్కొక్క కంటైనర్లో వేసుకుంటే పెద్ద సైజులో వస్తాయి అన్నమాట పువ్వులు. కానీ కంటైనర్స్ ఇంకా ఎక్కువగా పెట్టడం వల్ల వాటర్ పోయటం ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. పెట్టడానికి ఆ స్టాండ్స్ అవి కూడా అవైలబుల్గా లేవు అని చెప్పి నేను పెద్ద సైజు కంటైనర్లో మొత్తం ఆరు మొక్కల వరకు వేసాను. థర్మాకోల్ బాక్స్లో రెండు కంటైనర్స్లో వేసాను అనమాట పక్క పక్కన. ఇంక ఇవన్నీ కూడా హార్వెస్ట్కి వచ్చేసాయండి. మొత్తం కూడా తీసేద్దాం. అయినా కూడా అంటే పెద్ద సైజు కంటైనర్ అయినా కూడా పువ్వు బాగానే వచ్చింది. చూసారా, ఇదిగోండి. శీతాకాలం ఎండింగ్ వరకు కూడా మనం బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకోవచ్చు. నారు ఒకేసారి తెప్పించినప్పటికీ కూడా నేను ఈ రెండు కంటైనర్స్లోనూ అలాగే ఈ ఇక్కడ ఒక్కొక్క మొక్క చొప్పున వేసాను చూసారు ఐదు లీటర్ల డబ్బాలో. ఇవన్నీ కూడా ఒకసారి వేసి అదే నారుని కొంచెం నీడలో పెట్టి ఉంచాను అనమాట మట్టిలో. కొన్ని రోజుల తర్వాత ఒక పదిహేను రోజులు అలా ఆగి మళ్ళీ ఈ కంటైనర్స్లో వేసాను. ఇవి ఇప్పుడే పూలు రావటం స్టార్ట్ అవుతున్నాయి. సో లేట్గా వేసాను అనమాట. మన దగ్గర నారు అవైలబుల్గా ఉంటే బ్యాచ్లు బ్యాచ్లుగా ఒక పదిహేను రోజులు పదిహేను రోజులు గ్యాప్ తీసుకుంటూ మనం కంటైనర్స్లో వేసుకున్నట్లయితే సీజన్ అంతా కూడా మనం cauliflower పూల్ని ఈజీగా పెంచుకుని హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట. సేమ్ క్యాబేజీ కూడా ఇదే ప్రాసెస్ అండి. బట్ ఈసారి నాకు నారు దొరకలేదు, ఆ విత్తనాలు అవి కూడా తెచ్చి నారు పోయటం కూడా కుదరలేదు అనమాట. ఈ సీజన్లో క్యాబేజీని నేను పండించలేకపోయాను. కానీ చాలా సింపుల్ అండి. Cabbage, cauliflower, beetroot, carrot, radish ఇవన్నీ కూడా శీతాకాలం చాలా బాగా పండుతాయి అన్నమాట. దుంపజాతికి సంబంధించినవి కూడా చాలా బాగా పెరుగుతాయి. మీకు అన్నీ కూడా హార్వెస్ట్కి వచ్చేసినాయి అండి. ఈ మధ్య కంటిన్యూస్గా అదేంటి మెయిన్ కూరగాయలు కోయటం వరకే చూపిస్తున్నాను, కానీ మిగిలిన వెరైటీస్ కూడా చాలా వరకు హార్వెస్ట్లకు వచ్చేసినాయి. బీట్రూటు, అలాగే రాడిష్, చిలకడ దుంపలు ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మనం హార్వెస్ట్లు తీసుకుంటూ వాటి గురించి తెలుసుకుందాం. అయితే ఇవి పూలు వచ్చి అవి ఎదిగి హార్వెస్ట్ రావడానికి కొంచెం టైం పడుతుందండి. యాక్చువల్గా వీటికి ఏంటంటే పదిహేను రోజులకు ఒకసారి బాగా మాగిన పశువుల ఎరువు వేసుకుంటూ పొద్దున్నే మార్నింగ్ టైంలో వాటర్ పోసుకుంటూ అలా చూసాను. అయితే వీటికి వాటర్ పువ్వులు వచ్చిన తర్వాత వాటర్ అనేది చాలా అవసరం అండి, వాడిపోతూ ఉంటాయన్నమాట. సో కంపల్సరిగా రోజు వాటర్ అనేది కంపల్సరిగా చేయాలి.
అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అంటే ఇంకా నార్మల్గానేనండి, బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటరు, వీటిని మట్టిలో పోసుకుంటూ ఉంటే మట్టి అనేది సారవంతంగా మారుతుంది. పైన అయితే ఎక్కువగా స్ప్రేలు కూడా ఈసారి ఏం చేయలేదండి. వేప నూనె ఎప్పుడు చేసేదాన్ని, బట్ ఈసారి వేప నూనె కూడా స్ప్రేలు అవి చేయలేదు. సో మొత్తం తీసేద్దాము. తీసేసి ఆ మట్టి అంతా కూడా మళ్ళీ ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకుని మళ్ళీ కొత్త రకం మొక్కలు వేసుకుందాము. హార్వెస్ట్ చేసేద్దాం. రేర్ వెరైటీస్ని పండించినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి.
పీకేకు మొదలు.
అసలు ఎలాంటి స్ప్రేలు కూడా చేయలేదన్నమాట. వేప నూనె, పొగాకు ద్రావణం, ఇంగువ ఇలాంటి వాటిని ఎప్పటికప్పుడు స్ప్రేలు చేస్తూ ఉండేదాన్ని. బట్ ఈసారి మాత్రం అసలు ఎలాంటి స్ప్రేలు చేయకుండా పండిందనమాట. ఇంకా పెద్ద సైజులో వస్తాయండి మనం మంచిగా ఇంకా పోషకాలు అవి ఇవ్వగలిగినట్లయితే. బట్ ఏంటంటే ఇక్కడ మిస్టేకు, థర్మాకోల్ బాక్స్లో మొత్తం ఆరు మొక్కల వరకు వేశాను. మరి ఆరు పువ్వులు రావటానికి ఆ బలం అది అవి సరిపెట్టుకోవాలి కాబట్టి ఒకదానికొకటి అలా షేర్ చేసుకుని కొంచెం చిన్న సైజులో వచ్చాయి. కానీ అదే నేల మీద అయితే ఇంకా డబుల్గా ఎంత సైజులో వస్తుందండి పువ్వు. నెక్స్ట్ ఇవి కూడా తీసేద్దాం. ఇంక ఇవి విచ్చుకుపోతున్నాయంటే మనం హార్వెస్ట్ చేసేయాలి. వీటిని పండించుకోవటమే కాదండి, కరెక్ట్ టైంలో హార్వెస్ట్ చేసుకోకపోతే ఇంకా పాడైపోతాయి అన్నమాట పూలు. బయట మనం మార్కెట్లో కొనుక్కునే cauliflower పువ్వులకి చాలా హార్మ్ఫుల్ కెమికల్స్ యూస్ చేస్తారండి. పురుగులు పడుతూ ఉంటాయి ఎక్కువగా. అవి రసాయనిక ఎరువులు, పురుగు మందులు ఎక్కువగా స్ప్రేలు చేస్తూ ఉంటారనమాట. లేదంటే మరి ఎక్కువ మొత్తంలో పంటలు వేసినప్పుడు వాళ్ళకు కూడా నష్టం వస్తుంది కదా. సో రైతులు ఎక్కువగా స్ప్రేలు అవి చేస్తారు, ఎందుకంటే లోపల పురుగులు ఉంటాయండి. బట్ మన టెర్రస్ గార్డెన్లో ఎలాంటి పురుగు మందులు వాడకుండా చిన్న సైజు పువ్వులు అయితే మాత్రం ఏమైందండి, ఆరోగ్యంగా చక్క టేస్టీగా ఉంటాయన్నమాట. ఆరోగ్యంగా పండించుకున్నాము, రుచితో పాటు పోషక విలువలు కూడా ఉంటాయి. ఇవి కూడా తీసాం. ఇది ఉంచుదాము, రెండు పూలు ఉంచుదాంలేండి. ఇంకా దీనిలో రెండు ఉన్నాయి, ఇంకొక మూడు రోజులు నాలుగు రోజులు ఆగిన తర్వాత కోద్దాం. ఈ కంటైనర్లో కూడా తీసేద్దాం. ఇవైతే ఇంకొక నాలుగు రోజుల ముందే హార్వెస్ట్ చేయాల్సింది. చూసారా, విచ్చుకుపోయి పైన మచ్చలు కూడా పడిపోతున్నాయి, మంచుకండి. తీసేద్దాం ఇవి కూడా. చూసారా విడిపోయింది. ప్రాపర్ టైంలో హార్వెస్ట్ చేయకపోతే ఇలా పాడైపోద్ది అనమాట పువ్వు.
ఇంకా మూడు పూలు ఉన్నాయి. కొంచెం ఆగిన తర్వాత ఇవన్నీ ఒకసారి హార్వెస్ట్ చేద్దాం. యాక్చువల్గా కొంచెం లేట్ అయింది కానండి, వారం ముందు నుంచే మనం చక్కగా రెండు రోజులకు రెండు రోజులకు అలా రెండు మూడు పువ్వులు అలా కోసుకుంటే ఒకేసారి కాకుండా ఇప్పుడు ఎక్కువ మొత్తంలో హార్వెస్ట్ చేసాం కదా, అలా కాకుండా కొంచెం ఒక వారం పది రోజుల నుంచే మనం ముందు నుంచే హార్వెస్ట్లు స్టార్ట్ చేయాల్సింది. బట్ ఈ పండగ హడావిడి దానివల్ల నేను హార్వెస్ట్లు చేయలేకపోయాను వీడియో చేద్దామనే ఉద్దేశంతో. సో cauliflower పూలని అయితే హార్వెస్ట్ చేయడం పూర్తయింది. ఇవన్నీ కూడా కొంచెం గ్యాప్ తీసుకుని హార్వెస్ట్లు చేద్దాం. ఇవి కూడా అంతే అండి, ఇవి ఇప్పుడిప్పుడే పూత వస్తున్నాయి అన్నమాట. ఈ మధ్య గార్డెన్లో కొంచెం పని అనేది తగ్గిందండి. కొత్త పాదులు కూడా పెట్టడంలో చాలా గ్యాప్ వచ్చింది. సో ఇప్పుడు హార్వెస్ట్లకు వచ్చిన ఆ పంటలన్నీ కూడా తీసేసి ఆ కంటైనర్స్ని ఖాళీ చేసి ఎరువులు అవి వేసి కలిపి మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకుందాం. ఇప్పుడు చక్కగా ఈ నెల అలాగే జనవరి ఫిబ్రవరి ఈ మంత్లో మనం తీగజాతి పాదులకు సంబంధించి అలాగే కూరగాయ మొక్కలన్నీ కూడా మనం పెట్టుకుంటే మే నెల స్టార్టింగ్ ఆ టైం కల్లా హార్వెస్ట్లకు వస్తాయన్నమాట. సో ఈ మంత్ జనవరి ఎండింగ్ అలాగే ఫిబ్రవరి స్టార్టింగ్లో మనం కంపల్సరిగా కొన్ని కూరగాయ విత్తనాలు అయితే పెట్టుకోవాలండి. ఇప్పటికే కొంచెం లేట్ అయింది, ఒక పదిహేను రోజుల ముందే కొంచెం ఆ బీరపాదులు అలాంటివి పెట్టాల్సింది, గ్యాప్ వచ్చిందనమాట. సో ఇక్కడ నుంచి కంటిన్యూస్గా వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. పసుపు కూడా హార్వెస్ట్కి రెడీ అయిపోయిందండి. ఆల్మోస్ట్ టెర్రస్ గార్డెన్లో చాలా రకాల పంటలు హార్వెస్ట్కి వచ్చేసాయి. ఆ చిలకడ దుంపలు కూడా తీసేయాలి. ఇక్కడ నుంచి కంటిన్యూస్గా అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి, తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.